ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి ఒక ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అవును, ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు నెమ్మదిని కలుగ చేస్తూ ఉన్నది. ప్రతి ఉదయం కూడా మన దినచర్యను నెమ్మది గల అనుభవములో సమాధానముతో సంతోషముతో ప్రారంభించాలని ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనలను దర్శిస్తూ ఉన్నాడు. కనుక మన పడకల యొద్ద నుంచి లేచి ఆయన ప్రత్యక్షపు వాక్కును ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ గ్రంథములో యోహాను సువార్త 12వ అధ్యాయము 47వ వచనమును చదువుకుందాం. ఎవడైనను నా మాటలు వినియు వాటిని గైకొనకుండిన ఎడల నేనతనికి తీర్పు తీర్చను. నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు గాని లోకమును రక్షించుటకే వచ్చి తిని. హల్లెలూయా. లోకమునకు తీర్పు తీర్చడానికి ఆయన ఈ లోకానికి రాలేదు, ఆయన ఈ లోకాన్ని రక్షించడానికి వచ్చి ఉన్నాడని మరి ఒక పర్యాయము తన వాక్కు ద్వారా మనకి తెలియజేస్తా ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎవడైనాను నా మాటలు వినియు వాటిని గైకొనకుండిన ఎడల, అబ్బా ఎంత శక్తి కలిగిన దేవుని వాక్కు ప్రియ సహోదరి సహోదరుడా. వినియు కూడా దానిని గైకొనక ఉండిన ఎడల వానికి నేను తీర్పు తీర్చను. నేను తీర్పు తీర్చడానికి ఈ లోకానికి రాలేదు, నేను ఈ లోకమును రక్షించడానికే వచ్చాను అంటూ ఉన్నాడు. అవును, కానీ ఈ లోకమైతే అవును చేసిన మరి పనికి, చేసిన నేరమునకు తీర్పు తీరుస్తూ ఉంది. అవును ప్రియ దేవుని బిడలారా, మరి ఆనాడు పాపాత్మురాలైన స్త్రీ ఆ యొక్క మనుషులు యేసుక్రీస్తు దగ్గరకు తీసుకొచ్చి వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపమని మరి మోషే ఇచ్చిన ధర్మశాస్త్రంలో మాకు ఉన్నది, నీవేం చెప్తావు బోధకుడా అని ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు, అవును ఆయన తీర్పు తీర్చడానికి రాలేదు, ఆయన రక్షించడానికే వచ్చాడు. ఆ వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ విషయంలో ఆయన అంటున్నాడు కదా, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయండి. అవును కదండి, ప్రతి ఒక్కరు కూడా చిన్నలు మొదలుకొని పెద్దల వరకు కూడా వారి చేతిలో ఉన్న రాళ్లను క్రింద పడేసి తలదించుకొని వెనక్కి వెళ్ళిపోయిన వారుగా ఉన్నారు. తీర్పు తీర్చడానికి మనకు అధికారము లేదు. ఈ లోక రక్షకునికే అధికారం ఉన్నది. ఈ సర్వ సృష్టికి మరి అధికారిగా ఉన్న మన తండ్రికే అధికారము ఉన్నది. అవును ప్రియ దేవుని బిడలారా, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ కూడా అవును దేవుడు అనుగ్రహించే మరి మహిమను పొందలేకపోతూ ఉన్నారు.
ఆయనొక్కడే నీతిమంతుడు, ఆయనొక్కడే పరిశుద్ధుడు, ఆయన తీర్పు తీర్చడానికి అర్హుడు, పాపము లేనివాడు. కానీ ఆయన అంటున్నాడు ఈ ఉదయకాలం, నేను ఈ లోకానికి తీర్పు తీర్చడానికి రాలేదు, నేను నశించిపోతున్న దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాను, ఈ లోకానికి రక్షణ ఇవ్వడానికి వచ్చాను, ఈ లోకంలో ఉన్న పాప బంధకాల్లో ఉన్న వారిని విడిపించి పరిశుద్ధపరచడానికి వచ్చాను. అవును ప్రియ దేవుని బిడలారా, ఈ లోకమైతే అటువంటి తీర్పు ఇవ్వదు, అటువంటి అనుభవములో స్పందించదు. ఆయన జాలిని, ఆయన ప్రేమను మనము నిరర్ధకం చేస్తూ ఆయన మాట విని కూడా గైకొనకుండిన ఎడల ఆయన నేను తీర్పు తీర్చనంటూ ఉన్నాడు. ఎంత కృప కలిగిన దేవుడు. నీ ఉద్యోగంలో నీ యజమాని మాట విని గైకొనకపోతే వెంటనే రియాక్షన్ ఉంటుంది. నీవు ఎక్కడ వర్క్ చేస్తా ఉన్నావో, ఎక్కడ చదువుతూ ఉన్నావో, అవును ప్రియ దేవుని బిడ్డ, అక్కడ నీ పై అధికారుల మాట విని దానిని అనుసరించకపోతే అక్కడ నీకు శిక్ష ఉంటుంది, అక్కడ నీకు తీర్పు ఉంటుంది. కానీ ఈ తండ్రి, ఈ రక్షకుడు ఏమంటూ ఉన్నాడు? ఈ లోకాన్ని రక్షించడానికే వచ్చాను, కానీ తీర్పు తీర్చి నశింప చేయటానికి నేను రాలేదు. ఎంత గొప్ప రక్షకుని మనం కలిగి ఉన్నాం. ఆయన ప్రేమ ఎంత అపారమైనది. నేరము చేసిన వారి విషయంలో, పాపము చేసిన వారి విషయంలో ఈ లోకమైతే అసహించుకుంటుంది, ఈ లోకమైతే వెలివేస్తూ ఉంది, ఈ లోకమైతే ద్వేషిస్తుంది, ఈ లోకమైతే త్రోసివేస్తుంది. కానీ ఆ తండ్రి రక్షించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు అని తెలియచేస్తా ఉన్నాడు. నేను తీర్పు తీర్చడానికి రాలేదు. మనుషులు వెంటనే జడ్జిమెంట్ చేసేస్తా ఉంటారు. నీవు ఆ తప్పు చేసావు కాబట్టి నీవు ఈ శిక్షకు అర్హుడవు అని, ఈ నేరం చేసావు కాబట్టి తగిన మరి పరిస్థితిలోనే నువ్వు ఉన్నావు అని ఈ లోకము మరి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో అందరూ వస్తారు. మన కుటుంబీకులు వస్తారు, రక్త సంబంధులు వస్తారు, స్నేహితులు వస్తారు, మన ఇరుగు పొరుగు వారు వస్తారు. వెంటనే ఒక సమస్య, ఒక రోగం ఒక వ్యక్తికి వచ్చినప్పుడు వాడు ఆ పాపం చేశాడు, అందుకే వాడికి ఆ రోగం వచ్చింది, వాడి నేరం చేశాడు, అందుకే వాడి శిక్ష అనుభవిస్తున్నాడు. వెంటనే లోకము ఈ విధంగా తీర్పు తీరుస్తుంది. ప్రభు అంటున్నాడు, నీకు నీవే తీర్పు తీర్చుకో కదండి. తీర్పు తీర్చడానికి మన అర్హత లేదు. తీర్పు తీర్చడానికి అర్హత కలిగిన మన రక్షకుడు అంటూ ఉన్నాడు, నేను తీర్పు తీర్చడానికి ఈ లోకానికి రాలేదు, ఈ లోకానికి రక్షణ ఇవ్వడానికే వచ్చాను, సమాధానం ఇవ్వడానికే వచ్చాను, క్షేమం ఇవ్వడానికే వచ్చాను, ఆరోగ్యం ఇవ్వడానికే వచ్చాను, విడుదల ఇవ్వడానికే వచ్చాను. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప దేవాది దేవుడు. ఆయన ప్రేమకు ఏ ప్రేమ సాటి రాదు.
తల్లిదండ్రుల ప్రేమ కన్నా, బంధుమిత్రుల ప్రేమ కన్నా, స్నేహితుల ప్రేమ కన్నా, భర్త భార్యల ప్రేమ కన్నా యేసయ్య ప్రేమ గొప్పది. ఆ ప్రేమ ఈరోజు నిన్ను ప్రేమిస్తూ ఆయన నిన్ను విడిపించడానికి నీ రక్షకుడు నీ పక్షాన ఉన్నాడు అని మరి ఒకసారి తెలియచేస్తూ ఉంది. ఏ పరిస్థితులను భయపడక, చింతించక, కలవరపడక సంతోషంతో నీ దేవుని యందు ఆనందించు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, అవును, ఈ లోకానికి నీవు తీర్పు తీర్చడానికి రాలేదు, ఈ లోకాన్ని రక్షించడానికే వచ్చావు నాయన. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. అవును ప్రభువా, అందరూ మార్గము తప్పి జీవిస్తూ ఉన్నవారే. నీ ఒక్కడవే నీతిమంతుడవు, నీ ఒక్కడవే పరిశుద్ధుడవు, నీ ఒక్కడవే గొప్ప దేవుడవు, అతి పరిశుద్ధుడు అయిన దేవుడవు. నీ పరిశుద్ధతను, అవును ప్రభువా, నీ నీతిని మాకు అనుగ్రహించినావు. మా కొరకు క్రయధనము చెల్లించి మమ్ములను పరిశుద్ధపరిచావు, మా మలిన జీవితాలను పరిశుద్ధపరిచావు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో మరి ఒకసారి ప్రభువా నీవు ధైర్యాన్ని ఇచ్చావు, నెమ్మదినిచ్చావు, ఆదరణ ఇచ్చావు. నీకు కృతజ్ఞతలు. ఈ దినమంతా కూడా నీ యొక్క కాపుదల, నీ సంరక్షణ దయచే. ఏ పరిస్థితులను బట్టి నీ బిడ్డలు అధైర్యపడక, కలవరపడక వారితో నీవు ఉన్నావని ప్రభువా వారికి మీరు తెలియచేయండి. కృంగిపోనివద్దు. సాతాను యొక్క బంధకాల నుంచి, భయాల నుంచి నీ బిడ్డలను విడిపించి సమాధానముతో నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.